హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర రైతాంగానికి ఒక గొప్ప శుభవార్త. ఈ వీడియోలో మొత్తానికి ఎన్ని ఎకరాల వరకు ఈరోజు rythu Bharosa నిధులు జమ కాబోతున్నాయి, అలాగే జమ కాని వారు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే రైతు భరోసాకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివి అనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏ ఒక్క డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుండి rythu Bharosa, rythu bandhu పథకాలను ప్రారంభించబోతున్నామని చెప్పేసి సంక్రాంతి ముందు నుండే రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీగా గ్రామ సభలు ఇలా నిర్వహిస్తూ వచ్చింది. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతుల ఖాతాలలో rythu Bharosa నిధులు, అలాగే మరో మూడు పథకాలు, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన మొదటి విడత, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పన్నెండు లక్షల కుటుంబాలకి రై ఆత్మీయ భరోసాకి సంబంధించిన ఆరు వేల రూపాయలను కూడా ప్రభుత్వం ఖాతాలలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు భరోసాకి సంబంధించి రేపు ఉదయం నుండి ఖాతాలలో జమ కాబోతున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఆరో తారీఖు నాడు ప్రవేశపెట్టబోయే పథకాలన్నీ కూడా ఆదివారం రోజున కావస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం దాన్ని సోమవారానికి నిధులకి సంబంధించిన ఖాతాలలో జమకి సంబంధించిన మెసేజ్లు, నిధుల జమను కూడా చేయబోతుంది. ఇలా మొత్తానికి ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో ఈ నాలుగు పథకాలను పూర్తి స్థాయిలో ప్రారంభించాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, నాలుగు పథకాలు నేడే షురు. rythu Bharosa, ఇది సాగు భూమికి ఆరు వేల రూపాయలు రాబోతున్నాయి. తర్వాత ఆత్మీయ భరోసా, సాగు చేయడానికి భూమి లేని వాళ్ళకి ఆరు వేల రూపాయలు. ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు, ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఆ తర్వాత రేషన్ కార్డుల కార్యక్రమానికి శ్రీకారం. ఇది తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రతి మండలంలో ఒక ఒక గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రవేశపెట్టబోతుందనే సమాచారం అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మార్చి ముప్పై ఒకటిలోగా నాలుగు పథకాలను అన్ని గ్రామాలలో పూర్తి స్థాయిలో పూర్తి చేయాలనే ఆదేశాలను ఇక్కడ మంత్రివర్గం తీసుకుంది అనే నిర్ణయాన్ని మనం ఈ సందర్భంగా చూసుకోవచ్చు. అయితే rythu Bharosa విషయానికి వచ్చేసినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఆదివారం కావడంతో వెంటనే జమ కాకపోవడంతో సోమవారం ఉదయం లోపు ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఖాతాలలో నిధులు జమ చేసి ఫోన్లకి మెసేజ్లు పంపే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతుంది అనే సమాచారానికి సంబంధించిన అప్డేట్ అయితే చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొదటి విడతలో ఆరు వందల ఇరవై ఒక్క గ్రామాలను మండలాలకి సంబంధించి ప్రభుత్వం ఒక్కొక్క గ్రామంలో ఈ స్కీములను ప్రారంభించబోతుంది అనేది అయితే చూసుకోవచ్చు. దీనికి సంబంధించి సమీక్షలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొననున్నారనే సమాచారం చూసుకోవచ్చు. అనంతరం ఇతర స్కీమ్లకు సంబంధించి సెక్రటేరియట్లో పూర్తి స్థాయి సమీక్ష కూడా ఉండబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు అనమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు రేపటి నుండి రైతుల ఖాతాలలో సుమారుగా ఎనిమిది వేల ఎన్ కోట్ల రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి ఇరవై లక్షల ఎకరాలలో జమ కానుంది అనే సమాచారం కూడా తెలుస్తుంది. సో కాబట్టి మీకు రేపటి నుండి రైతు భరోసా నిధులు రానున్నాయి కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మనం తెలియజేస్తుంటాం కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.